Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈ యొక్క వీడియోలో చాలా మంది ఆస్పిరెంట్స్ ఏమడుగుతున్నారంటే కామెంట్ చేసి, సార్ మనకు రీసెంట్ గా తెలంగాణ ప్రభుత్వము జారీ చేసినటువంటి జాబ్ క్యాలెండర్ లో గ్రూప్ 4 కి సంబంధించి మెన్షన్ చేయలేదు కదా, గ్రూప్ 4 ని తీసుకుపోయి గ్రూప్ 3లో విలీనం చేశారు కదా, మరి గ్రూప్ 4 నోటిఫికేషన్ ఇక్కడ నుంచి ఉండదా, అసలు గ్రూప్ 4 నోటిఫికేషన్ ఇక్కడ నుంచి ఇవ్వరా అని చెప్పేసి చాలా మంది డౌట్స్ అడుగుతున్నారు. సో దానికి సంబంధించి క్లియర్ గా ఈ వీడియోలో మనం చూసే ప్రయత్నం చేద్దాం. వీడియోని ఎండ్ వరకు చూడండి ప్రతి ఒక్కరూ, తప్పకుండా వీడియోని లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. రీసెంట్ గా ఇచ్చినటువంటి జాబ్ క్యాలెండర్ ఏదైతే ఉందో, సో దాంట్లో మనకు సీరియల్ నెంబర్ 19లో పేర్కొన్నారు, సీరియల్ నెంబర్ 19లో పేర్కొన్నారు. క్లియర్ గా గ్రూప్ 3 అన్నారు ఇక్కడ. సో క్లబ్బుడ్ విత్ గ్రూప్ 4 అని చెప్పేసి అన్నారు. సో దీన్ని మేము దీంట్లో మెర్జ్ చేసామని చెప్పేసి అంటున్నారు. సో దీంట్లో అయితే మనకు మామూలుగా గ్రూప్ 4లో మీరు చూసినట్లయితే జూనియర్ అసిస్టెంట్ ఉంటుంది, తర్వాత జూనియర్ అకౌంటెంట్. సో మనకి ఇందులో ఒక రెండు రకాలైనటువంటి ఉద్యోగాలు ఉంటాయి. అలాగే చూసుకుంటే కనుక గ్రూప్ 3లో ఒక 8 రకాలైనటువంటి ఉద్యోగాలు ఉంటాయి. ఆ క్యాడర్ డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటాయి అన్నమాట. సో ఈ రెండు కలుపుకొని ఏం చేశారంటే ఇప్పుడు 10 కేటగిరీలు అని చెప్పేసి ఇక్కడ చూడండి, all 10 categories of post mentioned in GO number 55 అన్నట్టుగా ఇక్కడ మెన్షన్ చేశారనమాట. సో దీని ఆధారంగా మనకు ఈ యొక్క 10, ఈ 8, ఈ 2 మొత్తం 10 కేటగిరీస్, 10 రకాలైనటువంటి ఉద్యోగాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఒక అంబ్రెల్లా కిందికి, అంటే ఒక గొడుగు కిందికి మాత్రం తీసుకురావడం అయితే జరిగిందనమాట. సో ఈ గొడుగు కింద మరి ఏమేమి ఉన్నాయంటే, సో ఇందులోనే మనకు గ్రూప్ 3 అండ్ గ్రూప్ 4 సంబంధించినవి సో ఇందులోనే ఉన్నాయన్నమాట. సో ఈ రెండింటికి కలిపి ఒకే రకమైనటువంటి ఎగ్జామ్ అయితే ఉండనున్నదన్నమాట. పరీక్షా విధానం ఒకటే ఉంటుందన్నమాట. సో ఇక్కడ ఎనీ గ్రాడ్యుయేషన్ అంటున్నాడు. అయితే కొన్ని పోస్టులకు మాత్రం మీకు తెలుసు, బీకామ్ కానీ లేకపోతే స్టెనో అట్లాంటివి కొన్ని ఏవో ఒక 2-3 ఉద్యోగాలు తప్పించి మిగతా అన్నిటికైతే గనక ఎనీ గ్రాడ్యుయేషన్, ఎనీ డిగ్రీ ఉన్నా సరిపోతుంది. మరి దీని నోటిఫికేషన్ ఎప్పుడు రాబోతుంది సార్ అంటే గనక జూలై 2025లో వస్తుంది. వచ్చే సంవత్సరం నవంబర్ 2025లో మనకి ఎగ్జామ్ ఉండబోతుంది. అయితే మనకి ఇంకా గ్రూప్ 4 మర్చిపోవాల్సిందేనా సార్ అంటే గ్రూప్ 4 అనేటటువంటి పేరు మాత్రమే ఇక్కడ లేదు. కానీ సో మనకు గ్రూప్ 3 యాక్చువల్ గా మనకు దాని యొక్క పేరు చేంజ్ చేశారు అంతే, రెండింటిని తీసుకొచ్చి ఒకే దగ్గర పెట్టారనమాట. సో దానికి సంబంధించి ఇంకా మరిన్ని వివరాలు చూద్దాం. ఇక్కడ చూసినట్లయితే మనకు tgpsc గ్రూప్ 4 నోటిఫికేషన్ ఇక ఉండదా అంటే సో ఉంటుందండి, కానీ గ్రూప్ 3లో భాగంగా ఉంటుందన్నమాట. గ్రూప్ 3లో భాగంగా ఉంటుందన్నమాట. ఇది గ్రూప్ 3లో మర్జ్ చేశారు కాబట్టి దాంట్లో భాగంగానే ఈ జూనియర్ అసిస్టెంట్, జూనియర్ అకౌంటెంట్ పోస్టులు అందులో ఉంటాయన్నమాట. అంటే ఇప్పుడు గ్రూప్ 4 నోటిఫికేషన్ ఇస్తే దీంట్లో జూనియర్ అకౌంటెంట్, జూనియర్ అసిస్టెంట్ ఉంటాయి కదా, అవి అనేవి ఆ పోస్టులు అనేవి ఇంకో ఇందులో వస్తాయి అన్నమాట. ఓకేనా? సో మరి ప్రస్తుతం ఇచ్చినటువంటి జాబ్ క్యాలెండర్ లో గ్రూప్ 4 ని మరి గ్రూప్ 3లో కలిపారు. మనకు 2025 జూలైలో నోటిఫికేషన్ రాబోతుంది. దీనికి సంబంధించి మరి మారనున్నటువంటి సిలబస్ అంటే ఒకటి చూడండి, మనకు గ్రూప్ 3 అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్. ఇప్పుడు గ్రూప్ 3లో సో మారనున్నటువంటి సిలబస్ పరీక్షా విధానం అంటే సిలబస్ ఏం మారదండి, కాకపోతే పరీక్షా విధానం మారుతుంది. ఏ విధంగా అంటే ఒకసారి చూడండి, పరీక్షా విధానం ఎలా సార్ అంటే కనుక ఇప్పుడు గ్రూప్ 3 ఉంది, ఇక్కడ గ్రూప్ 4 ఉంది. సో ఇప్పుడు ఈ రెండింటిని ఇక్కడ మర్జ్ చేస్తారు. అప్పుడు ఏమవుతుందంటే ఇందులో గ్రూప్ 3లో మనకు 3 పేపర్లు ఉంటాయి, అదంతా మీకు తెలుసు. గ్రూప్ 4లో ఒక 2 పేపర్లు. ఈ 5 పేపర్లకు సంబంధించి కామన్ సిలబస్ ఏదైతే ఉంటుందో వాటికి విభజించుకొని సో పేపర్ 1 అండ్ పేపర్ 2 అలాగైనా పెట్టొచ్చు, లేదు అంటే గనక మొత్తము 5 పేపర్లన్నా పెట్టొచ్చు, లేదంటే మొత్తం కలిపి ఒక 3 పేపర్ల కిందనన్నా కానీ కన్వర్ట్ చేయొచ్చు. ఎందుకంటే గ్రూప్ 4 ని తీసుకుపోయి గ్రూప్ 3లో పెట్టారు కాబట్టి అవే 3 పేపర్ల కింద కన్సిడర్ చేసి పెట్టవచ్చు. ఎందుకు సార్ ఈ విధంగా చేశారు? గ్రూప్ 4 సపరేట్ గా ఉంటే బాగుంటుంది కదా మా ఆస్పిరెంట్స్ కి, సో మేము దానికి ప్రిపేర్ అయ్యే వాళ్ళం కదా, ఇప్పుడు తీసుకుపోయి గ్రూప్ 3లో ఎందుకు కలపాలంటే కనుక ఇక్కడ ఒక విషయం మీరు గమనించాలా, బ్యాక్లాగ్ అనే పోస్టులు లేకుండా మరి ఉండకుండా చూసేటటువంటి అవకాశం ఉంటుందన్నమాట ఇక్కడ చూసినట్లయితే. సో గ్రూప్ 3 వచ్చి కొంతమంది ఆ తర్వాత ఫస్ట్ గ్రూప్ 4 సెలెక్ట్ అయ్యి దాని తర్వాత గ్రూప్ 3 నోటిఫికేషన్ రిజల్ట్ ఇచ్చినట్లయితే సో కొంత అక్కడ మళ్ళీ బ్యాక్లాగ్ ఉండేటటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి ఆ విధంగా బ్యాక్లాగ్ పోస్టులు ఉండకుండా, అలాగే జీతభత్యాలు రెండింటి కూడా సమానం. ఇవి ఏవైతే మనకు గ్రూప్ 4 కానీ గ్రూప్ 3 కానీ రెండింటికి సంబంధించి సో జీతభత్యాలు కూడా సమానంగా ఉన్నాయి కాబట్టి అవన్నీ ఒకే పరీక్ష విధానం పెడితే బాగుంటుందని చెప్పేసి ఆలోచిస్తున్నారు. ఈ యొక్క సిలబస్ పైన మనకు త్వరలో క్లారిటీ అయితే రాబోతుంది అనమాట. సో త్వరలో మనకు tgpsc అని ప్రభుత్వం నుంచే, tgpsc సంబంధం లేదు ఇది. సో ప్రభుత్వము విధి విధానాలు ఏ విధంగా ఖరారు చేస్తే అదే విధంగా tgpsc ఫాలో అవుతుంది కాబట్టి ఈ యొక్క పరీక్షా విధానము ఏ విధంగా ఉండబోతుంది అనే దానిపైన ఖచ్చితంగా మనకు త్వరలోనే దీనిపైన ఒక క్లారిటీ అయితే రాబోతుంది అనమాట 100%. సో కాబట్టి సో మిత్రులు ఎవరైతే ఉన్నారో నెక్స్ట్ గ్రూప్ 4 నోటిఫికేషన్ కోసం ఎదురు చూసే వాళ్ళు, ఈసారి మంచిగా రాయలేదు నెక్స్ట్ టైం ఖచ్చితంగా జాబ్ కొట్టాలి అనుకునేటటువంటి వాళ్ళు, మరి గ్రూప్ 3కి సిలబస్ ఏదైతే ఉందో అది ఇది రెండు చూసుకొని చదవండి, ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు. పెద్ద అంటే డిఫరెన్స్ వేరియేషన్ అయితే ఏమీ ఉండదు, కామన్ గానే ఉంటుంది, కొద్దిగా వ్యత్యాసం ఉంటుంది అనమాట. ఆ సిలబస్ కామన్ కోర్స్ సిలబస్ ఏదైతే ఉందో అది చూసుకొని ప్రిపేర్ అవ్వండి.